మధ్యలో ఒక సాంగ్తో బీభత్సంగా వైరల్ అయ్యారు.
Hello, good evening.
Actually ఆ మూడు జంటల్లో ఇతను అదృష్టవంతుడు. ఎక్కువ కిస్సులు బోల్డ్ అంత ఇతుంది, ఫుల్ ఎంజాయ్ చేశాడు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అండ్ మీడియా వారికి. ఆ, చాలా మాట్లాడాలనుకున్నా కానీ ఇక్కడికి వచ్చాక ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. టీజర్ ట్రైలర్ చూసాక నాకే మైండ్ పోయింది. సో యాక్చువల్లీ దయాని నేను ఎలా కలిసానో చెప్పాలి. మేమిద్దరం కాలేజ్లో ఫ్రెండ్స్. సో మేము అప్పుడు సినిమాలు చూసి అనుకునే వాళ్ళం, ఏదో రోజు మేము కూడా ఒక సినిమా చేయాలని చెప్పి అనుకునేవాళ్ళం. చూస్తే టెన్ ఇయర్స్ తర్వాత మేము ఇప్పుడు స్టేజ్ మీద ఒక సినిమా చేసాము. సో thank you మాకు నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు దయా అండ్ ప్రొడ్యూసర్ మిత్ర గారికి. అండ్ అన్ని ఫ్యామిలీస్లో ఏదో ఒక గొడవ అవుతూ ఉంటుంది, అలా మాకు కూడా చాలా అయినాయి. కానీ మళ్ళీ లాస్ట్కి ఫ్యామిలీ అంటే కలిసిపోద్ది, అలా మేము కలిసిపోయాం ఇప్పుడు. సో మీరు ఎంకరేజ్ చేయాలి మా సినిమాని, చాలా కష్టపడి తీసాము. అండ్ చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి చచ్చిపోతున్నాయి అంటున్నారు, కానీ కొన్ని సినిమాలు బ్రతికిస్తే, అలా ఈ సినిమా బ్రతికిస్తుందని నేను నమ్ముతున్నాను చిన్న సినిమాల్ని. ఇంకా చాలా సినిమాలు తీస్తాము, అలా మీరు ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకా చాలా సినిమాలు తీసే అవకాశం ఉంటుంది. జూలై లెవెన్త్ మీరు సినిమాని చూస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.
ఈ చిన్న సినిమాతో మీ అందరూ పెద్ద యాక్టర్.